Hi friends, sr tailors. ఈరోజు మన టాపిక్ pant cutting. చూడండి, pant cutting ఇది 38 నడుము, 40 బారు. ఇది మొత్తం నేను కట్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మెజర్మెంట్ మొత్తం మీకు. అలాగే అసలు కిస్తా డౌన్ ఏ విధంగా దింపుకోవాలి, సీటు ఎలా పెట్టుకోవాలి, అసలు ప్యాంట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది మొత్తం మీకు నేను ఈజీగా సింపుల్గా అయితే మీకు అర్థమయ్యేలా నేను చెప్తాను. ఎండదాకా చాలా జాగ్రత్తగా అయితే చూసేయండి. అంటే మొత్తం పార్ట్ పార్ట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఎండదాకా చూసేయండి. చూసి వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి మర్చిపోకుండా. నేను డౌట్ ఉంటే కామెంట్ చేస్తా ఉండండి, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి మర్చిపోకుండా, ఓకేనా? ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం కటింగ్లో వెళ్ళిపోదాం. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ప్యాంటు మనం అసలు ఎలా కట్ చేయాలి ఏంటి అనేది మొత్తం మీకు మెజర్మెంట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ దాకా చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చేస్తే మీకు ఏదైనా మిస్ అయిపోతే అర్థం కాదు. చూడండి, ఇప్పుడు ఎప్పుడైనా ఈ మార్క్ పైన మార్క్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు కానీ 3 పాయింట్లు కానీ కిందకి ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఇలా కిందకి మార్కింగ్ చేసుకోండి డౌన్గా. పై అంటే ఇది పై పక్క బారు చూడండి, నడుము వచ్చి 38 అంగుళాలు, మోకాలు బారు 20, బారు 40, 26 తై లూజు ఒరిజినల్. మనం పెట్టాల్సింది 28, 18 అంగుళాలు మోకాలు లూజు, 14 అంగుళాలు బాటం కింద లూజు, 26 అంగుళాలు కిస్తా, 43 సీటు. ఇది ఏ విధంగా పెట్టాలనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. బ్యాండేజ్ కోసం అంగుళం పైకి తీసేయండి. బారు 40 అంగుళాలు కాబట్టి 40 అంగుళాలు ఇక్కడ పెట్టేస్తాను. అంగుళన్నర కింద పట్టీ కోసం పెట్టాను, ఎక్కువ పెడతలేదు. ఇప్పుడు కిస్తా అంటే రౌండ్కి తీసుకుంటాం మనం. నడుము ఎదర పట్టి కానీ నడుము పట్టి కాడ నుంచి వెనకాల బ్యాక్ సైడ్ పట్టి దాకా కిస్తా రౌండ్గా ఇలా కొలుస్తాను నేను. ఆ కిస్తాతో పాటు వెళ్తాను. ఒకళ్ళు పొట్ట మీద తొడుగుతారు, ఒకళ్ళు పొట్ట కింద తొడుగుతారు. దాన్ని బట్టి అయితే నేను సీటు లెక్క అయితే వెళ్ళను, కిస్తా లెక్క అయితే వెళ్తాను. 26 అంగుళాలు అంటే చూడండి, దీని 26 అంగుళాలని 3తో డివైడ్ చేసుకోండి. ఇలా క్యాలిక్యులేటర్ పెట్టుకోండి, అర్థం కాకపోతే. 26 డివైడ్ బై 3 అంటే 8.5 పాయింట్ వస్తుంది. 8.5 పాయింట్ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. 8.5 పాయింట్ అప్పుడు 9 పాయింట్ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. దేనికైనా సరే మీకు కిస్తా అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మోకాలు బారు 20 అంటే అంగుళం పైన మనం తీసాం కాబట్టి 19 అంగుళాలు పెట్టేసుకోండి. ఇక్కడ 19.
ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి ఇక్కడ అంగుళన్నర, అంగుళన్నర చూడండి. ఇప్పుడు మనకి ఎంత రావాలి? 28 అంగుళాలు ఒరిజినల్ రావాలి. అంటే 26 అసలు ఒరిజినల్ 28 రావాలి. 28 అంటే చూడండి ఇక్కడ నుంచి 14 అంగుళాలు రావాలి. ఇక్కడ 14. ఇది మార్కింగ్ చేశాను, మీకు చూపిస్తాను ఎంత వస్తుంది ఏంటనేది. ఇక్కడ 12 పావు ఉంది. ఇక్కడికి నడువు ఎంత? 38. అంటే 38 అంటే నాలుగో భాగం 9.5. 9.5కి అంగుళం యాడ్ చేసుకోండి, 10.5. చూడండి 10.5, ఇక్కడికి 10.5 తీసేస్తే ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంటుంది? పావుదక్కువ 2 అంగుళాలు ఉంటుంది. పావుదక్కు 2 చూసారు కదా, పావుదక్కు 2 అంటే పావుదక్కు 2 ఇక్కడ మనం తగ్గించుకోవాలి. ఇక్కడ మనం అంగుళన్నర ఇచ్చాం, ఇక్కడ 2.5 ఇచ్చేసుకోండి. ఇక్కడ నుంచి 2.5 ఇచ్చేసుకోండి. ఇక్కడ అంటే ఇక్కడ ఎంత ఇచ్చాం మనం? అంగుళన్నర ఇచ్చాం, ఇక్కడ 2.5 ఇచ్చాం. అంటే అంగుళం ఇక్కడ తగ్గిపోయింది, పావుదుక్కు 2 అంగుళాల్లో ఇక్కడ అంగుళం తగ్గిపోయింది. ఇంకెంత ఉంది? 30 అంగుళం ఎక్స్ట్రా ఉంది. అంగుళం అంటే ఇటు ఇటు 2 ఖర్చులు కలిపి 10.5. ఒక పాయింట్ తగ్గిస్తున్నాను, ఒక పాయింట్ తగ్గించి పెట్టుకోండి. ఇక్కడ పెట్టేశాను. నుంచి ఇక్కడికి 30 ఇంచు తగ్గింది. ఇక్కడ నుంచి తెచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి 4 అంగుళాలకి డౌన్ పెట్టేసుకోండి. ఇక్కడ 4 అంగుళాలు, 4 అంగుళాల దగ్గర ఇక్కడ చూడండి, మన సీట్ వచ్చి 43 అంగుళాలు, నాలుగో భాగం పావుదుక్కు 11 అంగుళాలు, పావుదుక్కు 11 చూసారు కదా, మామూలుగా 11.5 పెడతాను. అంటే 30 అంగుళం ఖర్చు పెట్టా, ఇటు హాఫ్ ఇంచి ఇటు పావు ఇంచి, అంటే రెండింటి మధ్యలో, అంటే మనం ఇటు తక్కువ పడతాం ఖర్చు అనేది, ఇటు ఎక్కువ పడతాం కాబట్టి మనం 30 అంగుళం ఖర్చు పెడతాను. చూసారు కదా ఇక్కడ అంటే మొత్తం 11.5 అంటే 30 అంగుళం ఖర్చు పెట్టాను. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్ మొత్తం బేస్ చేసుకుని ఇలాగా రౌండ్గా షేప్ ఇచ్చేసుకోండి. చూసారా కరెక్ట్గా కలిసిపోయింది, ఇలా ఇచ్చేసాం. ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు సెంటర్ పాయింట్ 14 అంగుళాలు అంటే సగం 7, ఇక్కడ కూడా సగం 7 పెట్టేసుకోండి. మొత్తం 7 అంగుళాలు పెట్టేసుకోండి. ఇక మనం ఇక్కడ మార్క్ ఇచ్చేసుకుని 7 అంగుళాలు పెట్టేసుకోండి. 18 అంగుళాలు, 18 అంటే 9 9 2 9 18, 9 సగం 4.5, 4.5 ఇటు 4.5 9 అంగుళాలు. ఇక్కడ కింద బాటం 14 అంగుళాలు, 14 అంటే 3.25 మార్కింగ్ నుంచి 3.25, సారీ 3.5 మార్కింగ్ నుంచి 3.5, 3.5 7, 14 అంగుళాలు అండి. ఓకేనా? 7లో సగం 3.5 3.5.
ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసాం మనం. నడుము వచ్చి 38 అంగుళాలు, 38. ఇప్పుడు ఇక్కడ 2 అంగుళాలకి పాకెట్ మార్క్ ఇచ్చేసుకోండి. ఇక్కడ నుంచి 7 అంగుళాలకి ఇచ్చేసుకోండి మార్కింగ్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 30 అంగుళం డౌన్ ఇచ్చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ 30 అంగుళం డౌన్ ఇచ్చాను. ఇప్పుడు నేను పావు ఇంచు దేనికి పెట్టానంటే ఇది చూడండి, ఇలాగా ఇక్కడ పైనుంచి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇలా రావాలి. అంటే పాకెట్ దగ్గరకు వచ్చి ఒకటి కలిసిపోవాలి, ఇది ఎక్స్ట్రా ఉండాలి. 40, 120. ఇది నాకు పేజ్ నెంబర్ వేసుకున్నాను నేను. ఈ దీంతో మీకు సంబంధం లేదు, ఇది పేజ్ నెంబర్ అన్నమాట. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ చేసాం. ఇప్పుడు కట్ చేసిన తర్వాత మీకు అసలు కిస్తా కరెక్ట్గా వస్తుందా లేదా, సీటు మొత్తం చెప్పాను కదా ఏ విధంగా పెట్టుకోవాలి అనేది బ్యాక్ ప్యాకెట్ కూడా చాలా జాగ్రత్త చూడండి. ఓకేనా? ఇప్పుడు కట్ చేద్దాం. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. ఇక్కడ నుంచి మార్కింగ్ నుంచి ఇక్కడ దాకా ఎంత ఉందో చూసుకోండి. 10.5 ఉంది. ఇక్కడ కూడా 10.5 వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా? కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ 10.5 పెట్టాము, ఇక్కడ నుంచి ఇక్కడ 10.5 పెట్టాము. అంటే ఎంత ఉంటే అంత సమానంగా పెట్టేసుకోండి, కరెక్ట్గా రావాలి. ఇప్పుడు ఇక్కడ మనం డౌన్ ఇచ్చాం కదా, 30 అంగుళం 30 అంగుళం ఇక్కడ మార్కింగ్ చేస్తాను. ఇక్కడ మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి రేజింగ్ అనేది 43 సీటు, దీంట్లో 43లో 16తో డివైడ్ చేసుకోండి, 2.5 పాయింట్ వచ్చింది. నేను 2.5 పెడతాను, ఎక్కువ పెట్టబాకండి, మామూలుగా సరిపోతుంది 2.5, అదే ఎక్కువ. ఓకేనా? ఇక్కడికి అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి 2 అంగుళాలు డౌన్ దింపేసుకోండి. ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోండి.
28 మనకు లూజ్ రావాలి. ఇక్కడ నుంచి చూడండి, కింద 2 అంగుళాలు డౌన్ దింపాం కదా, 2 అంగుళాల కాడ నుంచి ఇక్కడ చూడండి 11.5 ఉంది. 11.5 కాడ నుంచి ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి 28 అంగుళాలు రావాలి. 28 అంగుళాలు అంటే 11.5 అంటే ఇక్కడ లాస్ట్ చివరికి వచ్చింది. పడితే కొంచెం ఇక్కడ ఒక అంగుళం జాయింట్ పడిద్ది. ఇక్కడ 2 అంగుళాలు ఇచ్చేస్తున్నాను. 2 అంగుళాలు ఇచ్చేసుకుంటే ఇక్కడ అంగుళన్నర ఇచ్చేసుకోండి. ఇలా అంటే ఇక్కడ కొంచెం జాయింట్ పడిద్ది మనకి. ఇప్పుడు నడుము 38 కాబట్టి నాలుగో భాగం 9.5. 9.5 ఇక్కడ ఒక ఖర్చు వదిలేసుకోండి, 9.5 పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి పావుకు 3 అంగుళాలు పెడతాను మొత్తం, అంటే 30 అంగుళం దాట్స్ కోసం 2 అంగుళాలు ఖర్చు. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి బ్యాక్ ఒక అంగుళం వచ్చేసేయండి. ఇక్కడ మార్కింగ్ కాడ నుంచి ఈ అంగుళం వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, ఈ మార్కింగ్ ఎంత 9.5 ఉంది. 9.5లో సగం పాదుక్కు 5. ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. దీనికి ప్యాకెట్ కోసం సీట్ 43 అంటే పాదుక్కు 11 అంగుళాలు, నాలుగో భాగం పాదుక్కు 11 అంగుళాలు. దీంట్లో అంగుళం తీసేయండి. మళ్ళీ తీసేస్తే ఎంత వచ్చింది? పాదుక్కు 10 వచ్చింది. పాదుక్కు 10 ఇలా తీసుకెళ్ళి ఇక్కడ పెట్టేసుకోండి. 43 కాబట్టి మనకి 21.5 ఇక్కడ రావాలి. ఇక్కడ కూడా ఖర్చు వదిలేసుకుని 21.5 పెట్టేసుకోండి. పాదుక్కు 10 కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు మార్కింగ్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు కిస్తా అసలు ఎలా పెట్టుకోవాలి, ఏంటి, ఎక్కడికి లెక్కేసుకోవాలి అనేది మీకు చెప్తాను. ఇప్పుడు నేను ఇక్కడ మార్కింగ్ చేసాం కదా మనం, ఈ మార్కింగ్ అనేది మీకు గుర్తుపెట్టుకోండి, చెప్తాను. ఇప్పుడు 43 సీటు, 43 అంటే సగం చేసుకోండి. 43లో సగం చేసుకుంటే 21.5, 21.5 అంటే తైలూజు మనకి 26, 26కి 21.5కి ఎంత తగ్గిందో చూసుకోండి. 21.5 అంటే 22.5, 23.5, 24.5, 25.5, 26.5 అంటే 4.5 తగ్గింది 26కి. 4.5 అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 4.5 మార్కింగ్ చేశాను. ఈ స్ట్రైట్ చూసుకోండి, ఇక్కడ స్ట్రైట్ మార్క్ ఇక్కడ అంటే ఇక్కడ మనకి ఇక్కడ మార్క్ చేసాం కాబట్టి చూసి ఇక్కడ నుంచి ఇక్కడ మార్క్ చేశాను. ఓకేనా? ఈ మార్క్ ఇది గుర్తుపెట్టుకోండి బాగా, నేను చెప్తాను మీకు దేనికి అది.
ఇది మనం కట్ చేసేది, మనం కుట్టేది ఇది, మనం కుట్టేది ఇది. మనకి కిస్తా వచ్చి 26 అంగుళాలు, 26 అంగుళాలు మనకి ఈ మార్కింగ్ దగ్గర రావాలి. మనం లూజు ఎంతైనా పెట్టుకుంటాం, లూజుని బట్టి చాలామంది ఏం చేస్తారంటే లూజుని బట్టి ఎంత పెట్టినా అంత అక్కడ దాకా కొలుచుకుంటూ వెళ్ళిపోతా ఉంటారు. అది కాదు, మనకి ఇక్కడికి రావాలి. కిస్తా అనేది 26 అంగుళాలు ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్స్ట్రా మీరు బ్యాగీ ప్యాంట్ పెట్టుకోండి, టైట్ ఫిట్ ప్యాంట్ పెట్టుకోండి, ఈ లెక్క వచ్చిన తర్వాతే అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు కిస్తా అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే pant cutting మొత్తం ఇది కూడా చెప్తాను నేను. పాకెట్ ఏ విధంగా వేసుకోవాలనేది కూడా ఈ మార్కింగ్ అనేది చెప్తాను చూడండి, ఎండదాకా చూడండి. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ వచ్చింది. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తా ఉండండి, నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఓకేనా, కట్ చేద్దాం. చూడండి, ఇప్పుడు మీకు కిస్తా నేను కొలిచి చూపిస్తాను. ఇక్కడ మార్కింగ్ చేసాం కదా మనం, ఈ మార్కింగ్ దగ్గరగా అనేది 26 అంగుళాలు అనేది కిస్తా అనేది రావాలి. ఇప్పుడు ఒకసారి కొలిసి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, అంగుళం ఇక్కడ తీసేయండి. చూసారా, 10.5 వచ్చింది. 10.5 తీసుకెళ్ళి మళ్ళీ 11.5 దగ్గర పెట్టండి, ఎందుకంటే ఖర్చు మళ్ళీ బ్యాండేజ్ కోసం అంగుళం తీసేయాలి కాబట్టి. 11.5 నుంచి ఇక్కడ కలవండి ఈ మార్కింగ్ మీద. చూసారు కదా, కరెక్ట్గా 26 అంగుళాలు అనేది కరెక్ట్గా వచ్చేసింది. అంటే ఈ మార్కింగ్ దగ్గరికి 26 అంగుళాలు వచ్చేసింది. మనకి ఇది ఈ మార్కింగ్ దగ్గర 26 అంగుళాలు రావాలి. మనకి ఈ ఖర్చు కానీ ఎక్స్ట్రా మనం లూజ్ పెట్టినా సరే అది సంబంధం లేకుండా ఉంటుంది మనకి. ఇది మొత్తం మీకు క్లియర్గా నేను అర్థమయ్యేలా చెప్తాం కోసం అయితే నేను చెప్పాను. అలా నేను ఒకటికి రెండు సార్లు చూసి మనకి ఈ లెక్క, తై లూజు లెక్క, సీట్ లెక్క రెండు టాలీ చేసుకొని పెట్టుకోండి కిస్తా అనేది. ఓకేనా, మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా పెట్టేసుకుంటే అసలు ఏ ప్యాంట్ కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ కాటేసుకుందాం. ముందు చెప్తాను నేను మీకు ఎట్టాగో ఇది ఎలాగో. చూడండి, ఇలా గీరిన తర్వాత ఇలా క్రాస్కి వచ్చింది మార్కింగ్ అనేది, ఇలా చేసుకోండి. తర్వాత 3.5 అనేది పాకెట్ కోసం ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి 5 అంగుళాలు మనం పాకెట్ వేస్తాం. 2.5 ఇటు, 2.5 ఇటు, 5 అంగుళాలు. మనం అప్పుడు ఇక్కడ కూడా 3.5 రావాలి, ఇక్కడ కూడా 3.5 రావాలి. అలాగే ప్యాకెట్ అనేది ఇలా క్రాస్గా అనేది రావాలి. ఓకేనా, ఇది ప్యాకెట్. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మొత్తం వివరంగా నేను చెప్పాను అనుకుంటున్నాను. నేను డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం వివరంగా నేను చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం.
కొంచెం అనేది పీస్ పడిద్ది, అంగుళం పీస్ దాకా పడిద్ది. ఇది వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఉంది నెక్స్ట్ వీడియో కలుద్దాం ఇక.